ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలకు నమస్కారం. ఈనాటి మన ఆలయాలు కార్యక్రమానికి స్వాగతం. ఈశ్వరుడు ఆదిదేవుడు, సర్వం తానై సర్వజ్ఞునిగా వెలిగే లోకైక దైవం ఆ ఈశ్వరుడు. సకల చరాచర జీవులకు ఆయన్నే దిక్కు. భక్తుల పూజలకు ఇట్టే కరిగిపోయే కరుణామూర్తి ఆ పరమాత్ముడు. జగత్తును జీవింపజేసే లయకారుడు. ఏ విధంగా స్తుతించినా పలికే నిరాకార నిర్గుణ సంపన్నుడు. ఎన్నో ప్రాంతాలలో లింగ రూపంలో స్వయంభువుగా వెలసి భక్తుల పూజలు అందుకుంటున్నాడు. వారికి కొంగు బంగారంగా ఉన్నాడు. స్వయంగా వెలసి అపురూప శక్తి క్షేత్రంగా విరాజిల్లుతున్న శ్రీ శంభులింగేశ్వర ఆలయ విశేషాలను ఈనాటి మన ఆలయాలు కార్యక్రమంలో తెలుసుకుందాం, తరిద్దాం. ఈ శివుడు పంచభూతాత్మకం, ఎక్కడైనా కొలువవ్వగలడు. అరణ్య సీమల్లో, నదీ తీరాల్లో, పర్వత ప్రాంతాలలో, గృహాంతర భాగాలలో, ఇంకా నిజామాబాద్ వంటి మైదాన ప్రాంతాలలో ఇలా అన్ని చోట్ల వెలసి నిలవడానికి పరమానంద భరితుడవుతాడు భక్తవ శంకరుడు. కొన్ని చోట్ల భక్తులచే ప్రతిష్ఠితమవుతాడు, మరికొన్ని చోట్ల భక్తుల కోసం స్వయంభువై వెలుస్తాడు. అటువంటి స్వయంభూ శివలింగాకార దివ్యాలయం నిజామాబాద్ పాత పట్టణ బ్రహ్మపురిలో వెలసి నిలచి కొలువులందుకుంటున్న దివ్యమైన ఆలయం శ్రీ శంభులింగేశ్వర దేవస్థానం.
शिवोऽहम् शिवोऽहम् शिवोऽहम्।
శివోహం.
సకల విధమైన సుగంధ ద్రవ్యాలు, చందన విభూతి లేపనాలు అలదుకొని త్రిపురాండాలు దిద్దుకున్న ఆ త్రినేత్రుడు నిజామాబాద్ పట్టణంలో అతి పురాతనమైన నీలకంఠేశ్వర స్వామికి సరిసమానమైన శివాలయం ఈ శంభులింగేశ్వర ఆలయం. ఎవరో ప్రతిష్ఠింపగా పూజించబడిన శివలింగం కాదిది. భక్తవ శంకరుడు అనిపించుకొని భక్తజన సామీప్యుడై తనంత తానుగా స్వయం వ్యక్తమై వెలసిన శంభులింగేశ్వరుడే ఈ ఆలయ మూల విరాట్టు.
గంగాతరంగ రమణీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ ప్రియమనంగ మదాపహారం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. వాచామగోచరమనేక గుణస్వరూపం వాగీశ విష్ణుసురసేవిత పాదపీఠం వామేన విగ్రహవరేణ కళత్రవంతం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. భూతాధిపం భుజగభూషణభూషితాంగం వ్యాఘ్రాజినాంబరధరం జటిలం త్రినేత్రం పాశాంకుశాభయవరప్రదశూలపాణిం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. శీతాంశుశోభిత కిరీట విరాజమానం హాలేక్షణానల విశోషిత పంచబాణం నాగాధిపారచిత భాసుర కర్ణపూరం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. పంచాననం దురితమత్తమతంగజానాం నాగాంతకం ధనుజ పుంగవ పన్నగానాం దావానలం మరణ శోక జరాటవీనాం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. తేజోమయం సగుణ నిర్గుణమద్వితీయం ఆనందకందమపి రాజితమప్రమేయం నాగాత్మకం సకల నిష్కళమాత్మరూపం వారాణసీపురపతిం భజ విశ్వనాథం.
వారణాసిలో కాశీ విశ్వేశ్వర జ్యోతిర్లింగం ఎలా ఉంటుందో సరిగ్గా ఆ జ్యోతిర్లింగాన్ని పోలిన అనేక లింగాలలోనూ భక్తులు అనేక చోట్ల ఎంతో ఇష్టంగా ప్రతిష్ఠించుకున్నారు. కానీ కాశీ విశ్వేశ్వర లింగంగా శివయ్యే స్వయంభువై వెలసి నిలచి కొలువులందుకుంటున్న దివ్యమైన ఆలయం ఇది.
మామూలు నేలమట్టం కంటే కొంచెం పల్లంలో ఉండే గర్భాలయంలో రజిత పానపట్టంపై ఒక గుండ్రాతి రాయి వలె శంభులింగేశ్వరుడు ఉంటాడు. సకల అలంకారానికి ముందు ఈ శంభులింగేశ్వరునికి భక్తులు తమ గోత్రనామాలతో అభిషేకాలు కావించుకుంటారు. భక్తుల చేతనే కాదు, నిత్యం జలాభిషేకం అందేలా ఆకాశగంగ పాత్రగా పైనుంచి వేలాడే పాత్రలో జాలువారే జలంతో నిత్యాభిషిక్తుడై ఉంటాడు ఈ లింగేశ్వర స్వామి. విభూతిని లేపనంగా అందుకుంటాడు. ఓ రజిత నాగేంద్రుడు తన పాము చుట్టలను లింగం చుట్టూ పెనవేసుకొని ఇక పడగను మాత్రం నిండారా శివలింగానికి ఛత్రం పట్టినట్లు అమరి ఉంటాడు. భక్తులు సమర్పించిన వస్త్ర విశేషాన్ని కూడా తనపై అలంకరించుకుంటాడు. అభిషేకానంతరం ఆ సర్వాలంకార శోభను చూసి భక్తులు తన్మయ భరితులు అవుతారు.
స్నాత్వా జలే శీతలితాంతరంగాః స్పృష్ట్వా చ పుష్పాణి సువాసితాంగాః వీజంతి ప్రభాతమరుత్తరంగాః. ఉత్తిష్ఠ శంభో తవ సుప్రభాతం, తవ సుప్రభాతం. నందీశ్వరాంభానినదం మనోజ్ఞం వర్షాబ్దగర్జాం ఇవ మన్యమానః కేకీ కుమారస్య కరోతి నృత్యం. ఉత్తిష్ఠ శంభో తవ సుప్రభాతం.
लोकैकबन्धुं प्रसविष्यतीति प्राचीं समर्च्याञ्जलिबद्धहस्ताः स्तोतुं भवन्तं मुनयः प्रवृत्ताः। उत्तिष्ठ शम्भो तव सुप्रभातम्, तव सुप्रभातम्।
గిరీశుడైన పరమశివుడు గిరిజనే వివాహమాడాడు. పర్వతరాజు పుత్రి ఈ పార్వతీదేవి తపమాచరించి మరీ ఆ భువుణ్ణి తన విభునిగా పొందింది. ఆపై శివుని అర్ధశరీరాన్ని వరంగా సాధించింది. మరి ఆ తల్లి ఈ శంభుని చెంత ఉండకుండా పోతుందా? తన పుత్రుడైన గణపతితోనే కాక మరో ముగ్గురుతో కూడి శివపంచాయతనంగా గర్భాలయంలోనే శోభిల్లుతోంది ఆ జగన్మాత.
శ్రీ గౌరీదేవిని పూజించవే బాల, పసుపు కుంకుమలతో పరిమళ కుసుమాలతో. శ్రీ గౌరీదేవిని పూజించవే బాల, పసుపు కుంకుమలతో పరిమళ కుసుమాలతో.
ఆ స్వయంభూలింగాకృతిని దర్శించుకుని అర్చించుకున్న భక్తులు ఆ శివలింగానికి వెనుకనే ఉన్న వేదికపై వరుసగా ఐదుగురు దేవతలు శివుడు, పార్వతి, గణపతి, బ్రహ్మ, విష్ణు ప్రతిరూపాన కొలువుదీరి ఉంటారు. ధవలకాంతిలో పాలరాతి విగ్రహాలు వరుసగా దర్శనమిస్తాయి. ఆ విధంగా వరుసగా దేవతలు, సృష్టి స్థితి లయకారులు ముగ్గురు ఒక్కచోట కొలువుదీరినట్లు అయ్యింది. అదే గర్భాలయ కుడ్యంపై భాగాన పార్వతీ పరమేశ్వరుల లోహ ఫలకంపై చెక్కబడిన బహు అందమైన అలంకృతమై భక్తులను ఎంతో ఆకర్షిస్తూ ఉంటుంది.
నిజామాబాద్ నగరం నడిబొడ్డున ఉన్న ఈ గుడి దూరం నుంచే తెల్లని కాంతులు వెదజల్లుతూ కనిపిస్తుంది. మూడంతస్తుల ఆలయ గోపురం నాగరశైలి నిర్మితిలో అందంగా తీర్చిదిద్దిన ఆకృతులతో ఆకర్షణీయంగా ఉంటుంది. గోపుర ముఖద్వారం నుంచి లోపలికి అడుగుపెట్టగానే చిన్న చిన్న గుడులు, అక్కడక్కడ శివలింగాలు, దేవీ దేవతల విగ్రహాలు కనిపిస్తాయి. గర్భగృహం మీద గోపురం ఆకర్షణీయమైన రంగులతో ఆకట్టుకుంటూ ఉంటుంది. భక్తులు ముందుగా ఎత్తైన ధ్వజస్తంభానికి దండాలు పెట్టుకుని కదులుతారు. అదే శివాలయ ఆవరణలో నవగ్రహ విగ్రహాలు ప్రతిష్టమై ఉంటాయి. తమ తమ జాతకపర దోషాలను నివారించమని ఆ నవగ్రహాది దేవతలకు మొక్కుకుంటారు భక్తులు. ముఖమంటప స్తంభాలకు దేశంలో నలుమూలలా వర్ధిల్లుతున్న ద్వాదశ జ్యోతిర్లింగాలు నమూనా ఆకృతులై అలరారుతుంటాయి. ఒక్కో స్తంభానికి ఒక్కో జ్యోతిర్లింగం అలంకృతమై ఉంటుంది. సోమనాథ్, శ్రీశైలం, కేదార్నాథ్, భీమశంకరం, పర్లి వైద్యనాథ్, నాగేశ్వరం తదితర పన్నెండు క్షేత్రాల పన్నెండు జ్యోతిర్లింగాలను ఈ ఆలయంలోనే దర్శించుకునే సదవకాశం ఈ శంభుడు కల్పిస్తాడు.
విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. उत्तिष्ठ काशि भगवान् प्रभु विश्वनाथो गङ्गोर्मिसङ्गतिशुभैः परिभूषितोऽब्जैः श्रीढुण्ढिभैरवमुखैः सहितान्नपूर्णा माता च वाञ्छति मुदा तव सुप्रभातम्। ब्रह्मा मुरारी त्रिपुरान्तकारिः भानुशशि भूमिसुतो बुधश्च गुरुश्च शुक्रः शनिराहुकेतवः కుర్వంతు సర్వే భువి సుప్రభాతం.
శివభృత్యుడైన నందీశ్వరుడు తెల్లని వర్ణంలో నల్లని కళ్లతో ఎంతో అందంగా కనిపిస్తాడు. అదే ఆవరణలో శ్రీ దత్తాత్రేయ స్వామి పాలరాతి విగ్రహం ఎంతో వైభవపూరితంగా ప్రతిష్ఠమై ఉంటుంది. ఒకప్పటి ఇందూరు నేటి నిజామాబాద్ ఇంతటి బృహద్దీశ్వర ఆలయాన్ని అందించింది. స్వయంభూలింగేశ్వర స్వామి కోవెల ఈ పట్టణానికి ఒక క్షేత్రస్థాయిని ఆపాదించింది.
శంభో మహాదేవ శంభో మహాదేవ శంభో మహాదేవ సాంబ ప్రభో. శంభో మహాదేవ శంభో మహాదేవ శంభో మహాదేవ సాంబ ప్రభో. శ్రీశైల శృంగార శృంగార సంచార తేషాహి మంజీర సాంబ ప్రభో. నీహార జీమూత జీమూత వైరీభశంఖస్వరావర్త సాంబ ప్రభో. నీహార జీమూత జీమూత వైరీభశంఖస్వరావర్త సాంబ ప్రభో. మౌనీంద్ర సంచార మందార భూమిజ నానా జనాధార సాంబ ప్రభో. వారాశి తూణీర తూణీర కందర్ప సంహార సర్వజ్ఞ సాంబ ప్రభో. వారాశి తూణీర తూణీర కందర్ప సంహార సర్వజ్ఞ సాంబ ప్రభో. కైలాసలీల సముహ్లాస సాసత్య సాహిత్య సంచిత్య సాంబ ప్రభో.
ఇక ఈ శంభులింగేశ్వరుడికి జరిగే అర్చనాది విషయాలను వర్ణించగా వింటే మనసుకు ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. ఈ మహిమాన్విత శంభులింగేశ్వర దేవస్థానంలోని ప్రధాన అర్చకుడు, కార్యనిర్వహణాధికారి మరియు కొంతమంది భక్తుల మాటల్లో కూడా విందాం.
నమ పార్వతీపతయే హర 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 మహాదేవ హర. ఇది స్వయంభూ శ్రీ శంభులింగేశ్వర స్వామి దేవస్థానం. నేను ఇక్కడ ప్రధాన అర్చకుడిని. నా నామధేయము రాజ్ కిరణ్ శర్మ. ఈ దేవస్థానం ఇందూరు నడిబొడ్డున వెలిసిన దేవస్థానం. ఈ ఆలయం చాలా పురాతనమైన ఆలయము. ఇక నీలకంఠేశ్వర ఆలయం కంటే కూడా చాలా పురాతనమైనది అని వీడికి ఉంది. ఈ ఆలయంలో భక్తులు తమ కోరికలు తీర్చుకుంటూ అధిక సంఖ్యలో వస్తూ పూజలు చేస్తూ అభిషేకాలు చేస్తూ ఆ స్వామిని అన్ని విధాల వారి కోరికలు తీరుస్తూ భక్తులకు అనేక విధంగా సాక్షాత్కారంగా కూడా అన్ని విధాల ఆ స్వామి వాళ్ళ కోరికలు నెరవేరుస్తూ భక్తుల గురించి అనేక విధాలుగా ఆలయ కమిటీ వాళ్ళు కూడా, మా అధ్యక్షులు కూడా, అలాగే మా ఈవో గారు కూడా అందరూ సహకారం చేస్తుంటారు. ఆలయంలో ప్రతి నెల మాస శివరాత్రి పురస్కరించుకొని కళ్యాణము, ఆరుద్ర నక్షత్రం పురస్కరించుకొని హవనం ఉంటుంది. ఇట్టి కార్యక్రమాలు ప్రతి నెల చేయడం జరుగుతుంది. శ్రావణ మాసం కానీ కార్తీక మాసం కానీ విశేష పూజలు ఉంటాయి. అలాగే మహాశివరాత్రి ఆ కార్యక్రమంలో కూడా చాలా ఆ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇట్టి ఆలయంలో అనేక విధమైన భక్తులు అనేకమైన వస్తూ ఆ భక్తుల కోరికలు తీర్చుకుంటూ ఉంటారు.
श्री शिवाय नमस्तुभ्यम। मैं राखी नानी, मैं रोज़ शंभू गुड़ी आती हूँ। मुझे आज आते हुए आज इक्कीस वर्ष हो गए। इस शंभू गुड़ी की महिमा, जो कोई इधर आता है वो खाली हाथ नहीं जाता। ये शंभू गुड़ी स्वयंभू भगवान है, यहाँ की महिमा अपरंपार है। मेरी सभी लोग से विनती है कि आप प्रतिरोज आइए, प्रतिरोज नहीं हुआ तो सोमवारम सोमवारम आके स्वयंभू शंभू बाबा के दर्शन कीजिए। ओम नमः शिवाय।
నా పేరు బెల్లాల సూర్యనారాయణ. మేము గాజులపేట బురుడిగల్లి ఏరియాలో ఉంటాము. ఈ శివాలయం కొద్ది ఒక రెండు మూడు వందల గజాల దూరంలో ఉంటాము. చాలా పురాతనమైన మందిరము, నిజామాబాద్ నగరంలో నడి ఒడ్డున ఉంది.
ఈ మందిరానికి చాలా రోజు చిన్నప్పటి నుంచి మేము వస్తూ ఉంటాం, పూజలు చేస్తాము. చాలా దూరం నుంచి కూడా భక్తులు వస్తారు. ఇటు మహారాష్ట్ర సైడ్ నుంచి కానీ, కసాబ్ గల్లీ కానీ, కుమార్ గల్లీ కానీ, దుబ్బా ప్రాంతం కానీ, నిజామాబాద్ నగరంలో అన్ని ప్రాంతాల నుంచి చాలామంది భక్తులు వస్తారు. ఇక్కడ రోజు నిత్య పూజలు అవుతాయి. ఇక్కడ పంతులు గారు ఉన్నారు. రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పూజ అయితే మళ్ళీ సాయంత్రం ఐదు నుంచి మళ్ళీ రాత్రి పది గంటల వరకు పంతులు వారు ఉండి పూజలు చేస్తారు, అభిషేకాలు చేస్తారు, అన్న పూజలు చేస్తారు. ఈ ఇక్కడ రోజు ప్రసాదాలు, తీర్థ ప్రసాదాలు ఇస్తారు. ఇక్కడ గుడి పబ్లిక్ అయితే భక్తులు చాలామంది వస్తారు. ఇది అభివృద్ధి జరుగుతుంది. ఇంకా అభివృద్ధి అయితే చాలా ఆనందం ఉంటుంది. ఇక్కడ శివయ్య స్వయం శంభు, ఈ స్వయం శంభు లింగేశ్వరుడు వెలిసిన నుంచి ఇక్కడ ఆయన దగ్గర ఏది కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతాయని మా నమ్మకం భక్తులది. ఖచ్చితంగా నెరవేరుతున్నాయి కూడా. దీనికి సాక్షిగా నాకు మట్టుకైతే నాకు అయిందని చాలామందికి అయినాయని అన్నారు. కానీ నాకు కూడా నాకు కూడా చాలా సంతోషంగా వారిని పూజిస్తే మేము ప్రతిసారి వస్తాం, ప్రతిరోజు వస్తాం, వారిని దర్శించుకుని వెళ్తాం.
నటరాజా నాట్య విరాజా అంజలి ఘటించి నే చేసేను నర్తన పూజ. నటరాజా నాట్య విరాజా అంజలి ఘటించి నే చేసేను నర్తన పూజ. నటరాజా నాట్య విరాజా. కరచరణముల కదలికతో హావభావముల అమరికతో, కరచరణముల కదలికతో హావభావముల అమరికతో సలిపెడు నృత్యము కాదు శివా, ఇది జీవితమే నర్తనగా చేసే సేవ మహదేవ. నటరాజా నాట్య విరాజా.
స్వయంభూలింగాకృతిలో వెలసి నిత్యం శివనామ స్మరణంతో శోభాయమానంగా వెలుగొందుతున్న శంభులింగేశ్వరుడిని దర్శించుకోవడం జన్మజన్మల పుణ్యఫలమని భక్తుల భావన. ఆయన దర్శనంతో సకల సమస్యలు ఇట్టే కరిగిపోతాయని భక్తుల నమ్మకం. ఆయన కరుణా కటాక్షాలు మనందరిపై వెళ్ళి విరియాలని మనసారా కోరుకుందాం.
జయ జయ హారతి సదా శివా, జయ శుభహారతి ఉమా ప్రియా. జయ జయ హారతి సదా శివా, జయ శుభహారతి ఉమా ప్రియా. జయ జయ హారతి జయ శుభహారతి సదా శివా, జయ సాంబ శివా. జయ జయ హారతి సదా శివా, జయ శుభహారతి ఉమా ప్రియా. కరుణ నిండిన నీ కన్నులకు, కరుణ నిండిన నీ కన్నులకు, కరుణ నిండిన నీ కన్నులకు హారతిదే మా అంజలిదే. జయ జయ హారతి సదా శివా, జయ శుభహారతి ఉమా ప్రియా. అభయమొసంగే నీ హస్తములకు, అభయమొసంగే నీ హస్తములకు, అభయమొసంగే నీ హస్తములకు హారతిదే జోహారులివే. జయ జయ హారతి సదా శివా, జయ శుభహారతి ఉమా ప్రియా.
ఇది ఈ వారం మన ఆలయాలు కార్యక్రమం. వచ్చే వారం మరొక మహిమాన్విత చారిత్రక నేపథ్యం కలిగిన ఆలయ విశేషాలతో ప్రసారమవుతుంది మన ఆలయాలు కార్యక్రమం.